ఆకాశవాణి అనంతపురం కేంద్రం. ఇప్పుడు విందాం శృంగభంగం నాటిక.
అటులైన త్వామాత్య, సింధుదేశాధీశ్వరునకు వలసి సహాయము రేపే అందజేయుడు.
దానకర్ణ జయము జయము, పృథ్వీజన పారిజాతమా జయతు జయతు. దానగుణగరిష్ట స్వస్తి స్వస్తి. అవనీసురలోక అమర మాణిక్యమా అఖండ భోగ భాగ్య శౌర్య ధైర్య వృద్ధిరస్తు. శుభమస్తు, ఆరోగ్యమస్తు.
అమాత్య, ఆ సందడి ఏమయ్యుండును?
సార్వభౌమ, క్రొత్త సందడి ఏమున్నది? తమ ప్రాణప్రాణముకు అంగరాజేంద్రుని అమోఘ దానగుణములు కీర్తించుచు అర్ధికోటి చేయు స్తోత్రమాలికలే.
అవును, నా మిత్రుడు అంతటి కీర్తిసాంద్రుడాయనందురా?
ఎందుకా సందేహము మహాప్రభు? నగరములో ఏ నోట విన్నను కర్ణుడని కాక దానకర్ణుడు దానకర్ణుడనియే విందుము.
భల మహామంత్రి, నా మిత్రుని గుణకీర్తనము విన్నంతని నా మనస్సున ఆనంద సాగరము ఉప్పొంగుచున్నది. ఏమందువు?
కానీ
మంత్రి, ఏల మాట్లాడరు?
నేను మాత్రము విచారించుచున్నాను ప్రభు.
అదేమి?
మీ దయవలన అంగరాజైన రాధేయుడే సూతసూనుడే అటువంటి కర్ణుడు అట్టి ఘనకీర్తిని సాధించియుండ ఈ సకలధాత్రీ చక్రమును ఏకఛత్రమున పాలించు నా ప్రభు అయిన రాజరాజు ఏల ఆపాటి కీర్తిని సాధింపకపోవలే? అదే నా విచారము మహాప్రభు.
ఓ, అదే నీ విచారము. సరే, ముందు మా కర్ణుని ఇంట జరుగు దానక్రమమును వివరింపుము.
మహారాజా, ఆలకింపుడు. రాధేని సౌధ ప్రాంగణమున ఒక దానఘంట కట్టబడినది. అతట ఎప్పుడునూ కొందరు సేవకులు అప్రమత్తులై ఉందురు. ఎవరేని అర్ధులు వచ్చి గంటను మ్రోగించినచో సేవకులు ఆ అర్ధిని సాదరముగా లోనికి తీసుకుని పోయెదరు. వెంటనే తమ ప్రాణమిత్రుడు ఆ అర్ధిని సత్కరించి అతనికి వలసిన దానిని మిక్కిలి ప్రేమతో ఇచ్చి సాగనంపును. ఇదే అచ్చట అనుదినము జరుగు తతంగము.
సరే మహామంత్రి, సామంతుని పాటి చేయలేడా నీ సార్వభౌముడు? ఈ రాజరాజు అన్నిటా రాజరాజే. రేపటి నుండి ఏ మన ప్రాంగణమున కూడా దానఘంటారావము నిరాఘాటముగా మారుమ్రోగుచు దానకర్ణుని నామమే లోకులకు వినిపింపకుండునట్లు చేయుగాక. రేపటి నుండి లోకులెల్లరూ దాన దుర్యోధన నామమే పఠింతురుగాక. వెళ్ళడు, తగిన ఏర్పాట్లు గావింపుడు.
తమ ఆజ్ఞ. సెలవు.
అవురా, త్రైలోక్యనాథుడవు ఈ అమరేంద్రుడు అమరావతిని వీడి హస్తినాపురి ద్విజరూపంలో మరి ఒక మారు రావలసి వచ్చినది. బుద్ధిహీనులకు తెలివి గరుపుటకై సత్పురుషులిట్టి సాహసములు చేసి తీరవలసినదే. అందుకే కదా సురోత్తముడనైన నేను భూసురోత్తముని వేషము ధరించుట. లేకున్నా ఈ సుయోధనుడికి ఏమి పోగాలము? పులిని చూచి నక్క వాత పెట్టుకున్నట్లు దానకడునకు పోటీగా దానఘంట కట్టించినాడు. సుయోధనుడు నవఖండ భూమండలాధిపతే కావచ్చును, సకలైశ్వర్య సంపన్నుడే కావచ్చును, రారాజ బిరుదాంకితుడే కావచ్చును. అయినను కర్ణునితో సాటిరాగల దానదయాపరతంత్రుడొకట కల్ల. దప్పిగొన్నవానికి దప్పి తీర్పగల సామర్థ్యము చలమకే గాని జలధికి లేదు గదా. ఉదార స్వభావము మనిషికి పుట్టుకతో రావలసిన సహజ గుణమే గాని సూచి నేర్చుకున్నంత మాత్రమున అలవడు విద్య కాదు. ఈ సత్యమునే సుయోధనుడు గ్రహించినట్లు చేసి కర్ణుని అసామాన్య దాన వీర ధౌరేయత్వమును ముల్లోకములందును ప్రకటితమనస్సుటే నా ధ్యేయం. నేనిదే సుయోధనుని కడకు పోయేదగాక. సకల భూమండల సార్వభౌమ రాజరాజ స్వస్తి.
భూసురోత్తములకు నమశ్యత సుమాంజలు. ఆర్య, తమ కోరిక తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
రాజరాజ, కొంతకాలం క్రితము నేను తమ వద్దకు వచ్చి నేను ఒక యజ్ఞమును తలబెట్టితిననియు దానికి వలయు సంభారములను శుష్క కాష్టములను తమ్ము యాచించి ఉంటిని. దానికి తమరు అంగీకరించిరి. కానీ అప్పుడవి కొనిపోవు వీలు లేక నేనవి తమ వద్దనే ఉంచిపోయి తిని. ఇప్పుడు ఆ సంభారములను శుష్క కాష్టములను కొనిపోవ వచ్చినాడను. రాజచంద్రమ, నన్ను కృతార్థుని చేసి తొందరగా పంప వేడుకొనుచున్నాను.
అవనీ సురోత్తమ, అవశ్యమట్లే ఉనర్చు. అమాత్యశేఖర.
చిత్తము సార్వభౌమ.
మంత్రివర్య, భూసురోత్తముని మాటలు వింటిరిగా, వారిని వేగమే కృతార్థుల్ని చేసి పంపుడు.
సార్వభౌమ, సంభారములన్నీ సిద్ధముగానే ఉన్నవి. కానీ
కానీ
శుష్కకాష్టములకే పెద్ద బెడద వచ్చి పడినది మహాప్రభు.
ఏమా బెడద?
ప్రభు, తామెరుగునదేమున్నది? 10 రోజుల నుండి ఇంద్రుని పనుపున కూడబలుక్కుని పుష్కలావర్త మేఘములు గుమిగూడి వచ్చి వర్షించుచున్నవా అన్నట్లుగా కుండపోతగా ఒకటే వాన కదా. మునుపు ఇట్టి ముసురు మనం ఎరుగుదుమా? ఇట్టి ముసురులో భూసురునకు శుష్కకాష్టము ఎట్లు సమకూర్చునగును? ఎక్కడ చూసినను తర్జన పుల్లలే. కాబట్టి భూసురోత్తములు కొన్ని దినములు ఆగి వచ్చిన వలచిన వంట చెరకు వెంటబెట్టుకొని పోవచ్చునని సవినయముగా తమకు మనవి చేయుచున్నాను.
స్వామి, తమరేముందురు?
సార్వభౌమ, సర్వమెరింగిన తమకు నేనేమి విన్నవింతును?
సవన సన్నాహములనయు సంపూర్ణములైనవి. సంభారములకై సవనమాపిన పడిన శ్రమ ఎంతయో ఫలశూన్యమగును కదా. సుముహూర్తములు సులభ సాధ్యములా? కాబట్టి దేవరవారు నన్ను మన్నించి సవన సంభారములు ఎట్లయినా సమకూర్చ వేడుకొంటున్నాను.
అవనీసురోత్తమ, ఇప్పుడు అది అసాధ్యమని కదా అమాత్యులు చెప్పుచున్నది. నీటి నుండి నిప్పును వెలికి తీయమన్నట్లుగా మూసలధారగా వర్షించు ముసుళ్లలు శుష్కకాష్టములు సమకూర్చుట దుష్కరము కదా. కాబట్టి మీరు మీ మొండిపట్టు వీడి ఒండు మాటాడక సవన ముహూర్తము సవరించుకునుడు. ఒళ్ళనందురేని ఒండు చోటికి పొండి.
అవనీశ్వరులు ఆగ్రహించిన నేనేమనగలవాడను? సాధనముననే పనులు సమకూరగలవు. నా యత్నమునే చేయుదును. ఆ పైన దైవేచ్ఛ ఎట్లు ఉన్నదో అట్లే అవుగాక. పోయి వచ్చును మహారాజా.
మంచిది, పోయి రండి. ఇదేమి చోద్యం? ఎడతెరిపి లేని జడివానలు పుడమి అంతయు తడిసి ముద్దయ్యుండగా పొడి పుల్లలకై అడుగుతున్నాడు. సాధ్యపడని వస్తువును సర్వం సహా సార్వభౌముడైనను సమకూర్చగలడా? ఇతడు అమాయకుడా, మతిహీనుడా, లేక పరీక్షకుడా?
సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం, తం సూర్యం ప్రణమామి. ప్రభు ప్రభాకర, నీ అక్షీణ కృపావీక్షణములచే క్షణక్షణము అక్షయ బల సంపదలనందుచు భూసురులకు ఇంతదనుక లేదనక దానములిచ్చుచు దానకర్ణుడని పేరు పడితిని. తండ్రి ఆదిత్యదేవ, నా అంతిమ శ్వాస విడుచు పర్యంతము నా ఈ దానదీక్ష ఎన్ని పరీక్షలకైనను తట్టుకుని అక్షీణ బలవేగములతో ముందునికే సాగునట్లు నన్ను సదా అనుగ్రహింపు. ఓ త్రయీమూర్తి, సర్వదేవతా స్వరూప, నీకివే నా శతకోటి నమస్సుమాంజలులు.
ప్రభు, ఒక అవనీసురోత్తముడు అర్థియై వచ్చినాడు. ప్రభువులు సెలవిచ్చిన ప్రవేశపెట్టేది.
తవ్వారిక, ఇంకనూ ఆలస్యమా? సత్వరమే వారి లోనికి తోడితెము.
అనవరత దానగుణ ధౌరేయ రాధేయ స్వస్తి.
భూసురోత్తమ, మీ చరణ సేవకుడుకు కర్ణుడు వినయాంజలు అర్పించుతున్నాడు. ఈ స్వర్ణపీఠం అలంకరించుము.
సమస్త సన్మంగళాని భవంతు.
మహానుభావ, నేడు మీ దివ్య చరణ స్పర్శచే నా దేహగేహములు రెండునూ పవిత్రీభూతములైనవి.
ఇది నా పూర్వజన్మ పుణ్యము. అమరేంద్రుని బోలు తేజస్సంపన్నులకు తమ వంటి అవనీసురోత్తములు అలభ్యులు కదా. నా సర్వ సంపదలు, నా ఈ ధనుర్బాణములు, నా ఈ శరీరము తమ సేవార్థమై ఎదురుచూచుతున్నది. అవశ్యము ఆజ్ఞాపించి నన్ను ధన్యులు చేయ ప్రార్థించుచున్నాను.
మహాదాత, నీ దానగుణ ప్రశస్తి సర్వలోకములు వ్యాపించి ఉన్నది. మున్ను వింటిని, నేడు కంటిని. నీ ఉదార బుద్ధి అనుపమానం. నేనొక సవనమును సంకల్పించి తిని సంభారములన్నయో సమకూరినవి. కానీ శుష్క కాష్టములకే కష్టము ఏర్పడినది. ఇట్టి జడివానలలో పొడి కలప కోరుతున్నందుకు అన్యథా భావించక నన్ను కృతార్థుని చేసి తొందరగా పంపకోరిదను.
ఆర్య, అగ్రహారములో రత్నమాణిక్యములో గోపు హిరణ్యాదులో కోరక అల్పముకు ఇట్టి కోరికని కల్పించితిరేలా? తమరు నా దానగుణమును శంకించితిరా, లేక నా సత్యవాక్కును సంశయించితిరా?
ఎంత మాట అంగరాజా, నీ దానదయా పరత్వము లోక విదితమై ఉండగా నేనెట్లు సంశయించును? నిన్ను నమ్మకున్నా ఇచ్చటికెట్లు వచ్చును. నీవన్న వాటితో నాకు అక్కరయే లేదు. అడిగిన విచ్చి అంపినచో నాకు అదే 10,000.
భూదేవరా, తమ కోరిక అవశ్యము తీర్తును. ఒరే, ఎవరచ్చట?
దేవా, సిద్ధము.
ఒరే, మన నగరములో పొడికలపనంతయు ప్రోగు చేసి ఇరువురి బండ్లపైకి ఎత్తించి ఈ భూసురోత్తమునకు సమర్పించుడు.
మహారాజులు మన్నింపవలెను. పొడి పుల్లలన్నీ తడిసి చాలా రోజులైనవి. అందుచేతనే నూనె గుడ్డల మంటలతోనే బోనములు వండుతున్నారు ప్రభు.
ఓహో, అది ఆ పరిస్థితి. అటులైనా స్వామి, త్రుటిలో వచ్చేదను.
అవురా, దుర్యోధనుడు దుర్యోధనుడే, కర్ణుడు కర్ణుడే. నక్క ఎక్కడా, నాగేంద్రం ఎక్కడా? నేను వర్షమున తడిసి వడవడ వణుకుతూ సుయోధనుని కడగేగినప్పుడు అతడు నా శారీరక బాధను గూర్చి యోచించినట్లే కనపడలేదు. కానీ ఈ ప్రాసాదమును అడుగుడే మరుక్షణమే కర్ణుడు నూతన వస్త్రములు అర్పించి నా మనస్సుకు ఆహ్లాదం కలిగించినాడు. ఆహా, అదేమి పొడి కలపను సమకూర్చుటకై భవనములకున్న దూలములను పనివారలచే కర్ణుడు ఓడదీయించుతున్నాడు. అదేమి? ఓహో, ఏమి చోద్యము, ఏమి చోద్యము! కర్ణుడు తన విలువిద్యా నైపుణ్యముచే దూలములు లేని భవనములకు తన శరములనే దూలములుగా అమర్చుతున్నాడు. ఆహా, ఏమి కోదండ పాండిత్యము, ఏమి ధనుర్వేద కళా వైదగ్ధ్యము, ఏమి దానవీరత్వము, ఏమి సత్యవాక్పాలనా నైపుణ్యము! భలా కర్ణ భలా, నీవు నిజముగా దానకర్ణుడు వగు పేరుకు తగిన మహనీయుడివే. నీ వంటి దానవీరుడు ఈ చతుర్దశ భువనములందు నభూతో నభవిష్యతి.
అడిగిన కలప సమకూర్చుటకై మేడలు సైతము పడత్రోయగలుగు నీ వంటి వాడు మరొక్కడు ఏడి ఈ లోకమున?
స్వామి, స్వామి, తమ రాజ్యాపించిన మేరకు వలసిన పొడి కలపన బండ్లకెత్తించి మైనపు చెట్లు కప్పించి సిద్ధపరిచి ఉంటుంది. తమ ఆ బండను తమ నివాసముని కొనిపో వేడుకొనుచున్నాను.
దానకర్ణ, నేను కృతార్థుడనైతిని. నీ ఔదార్యమును గాంచి నా వడలు పులకించినవి. నీకు సమస్త శుభములు కలుగునట్లు ఆశీర్వదించుచు ఆనందముగా ఎగుతున్నాను.
ధన్యుడను మహాత్మా, ధన్యుడను.
మంత్రి, ఇంతకు మనము చూచిన బండ్లన్నయు కర్ణుడు ఆ విప్రునకు ఇచ్చినవేనా?
చిత్తము.
అతడెట్లు సమకూర్చగలిగినాడు?
ఏమున్నది, మేడల దూలములు నూడదీయించినాడు.
మరి మేడలు ఎట్లు నిల్చెను?
బాణ పరంపరలచే.
భల, మా కర్ణుని చేతులు దానములను బాణములను కురిపింప సమాన సమర్థములు కాబోలును. అమాత్య, నాకు ముందే తెలియను, కర్ణునికి సాటి రాగల దానవీరుడెవ్వరు మరొక్కడి విధాత సృష్టిలో వెతికి చూచినను కానరాడు. కాని నీ తృప్తి కోసమే నేను దానఘంటను కట్టించితిని. అర్ధి కోరిక తీర్చవలసిన అవసరములో నీ బుద్ధి మొద్దుబారిన, అందుకే మనకి శృంగభంగం. ఇకనైనను కర్ణుని దాతృత్వ మహత్వమును గుర్తించి దానఘంటను ఊడదీయించు. లేకున్న మరిన్ని భంగపాటులు మనము చూడవలసి వచ్చు.
దేవా, నా అజ్ఞానమును మన్నింప వేడుచున్నాను. అంగరాజేంద్రుని తమ సామంతునిగానే ఊహించుకుంటుని కాని దాన సామ్రాజ్య సార్వభౌముడని ఊహింపనైతిని. తమ ఆజ్ఞను ఇప్పుడే నిర్వర్తింతును. ఓరి సేవక, ఆ దానఘంటను ఊడదీయించి దాత పంపుము.
చిత్తం.
శ్రోతలు ఇంతవరకు.